ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన దేశంలోని ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచింది. అంతేకాక దేశ ప్రధానితో సహా పలు రాష్ట్రాలు సీఎం జగన్ చేపట్టిన పలు కార్యక్రమాలను అమలు చేస్తున్నారు. సీఎం జగన్ అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లో కరోనా విజృంభించిన సంగతి తెలిసిందే. ఆ సమయంలో వైఎస్సార్సీపీ ప్రభుత్వం ఎంతో అద్భుతంగా పనిచేసింది. ఎప్పటికప్పుడు ఆరోగ్యపరంగా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటూ ప్రజల సంక్షేమానికి పాటుపడింది. తాజాగా కరోనా సమయంలో వైసీపీ చేపట్టిన అంశాలను ప్రస్తావిస్తూ నటి పూనమ్ కౌర్ సీఎం జగన్ను ప్రశంసించారు. టాలీవుడ్ హీరోయిన్ పూనమ్ కౌర్ గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. అనేక తెలుగు చిత్రాల్లో నటించిన ఆమె మంచి గుర్తింపు పొందారు. తరచూ ఏదో ఒక అంశంతో ఆమె వార్తల్లో నిలుస్తున్నారు. సమాజంలో జరిగే అంశాలపై, సినీ ఇండస్ట్రీలో జరిగే వాటిపై ప్రస్తావిస్తూ సోషల్ మీడియాలో పోస్టు చేస్తుంటారు. తాజాగా ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రశంసిస్తూ పూనమ్ కౌర్ ట్వీట్ చేశారు. కోవిడ్ మహమ్మారి విజృంభించిన సమయంలో చేనేత కార్మికులకు వైసీపీ అండగా నిలిచిందని, వారి కోసం చాలా మంచి పనులు చేసిందని ఆమె ట్విట్టర్లో పోస్ట్ చేసింది. అలాగే చేనేత కార్మికుల సమస్యలపై క్రియాశీలకంగా పనిచేసే కార్యకర్తగా చెబుతున్నా ఇది చాలా గొప్ప విషయమని ఆమె ట్వీట్ చేశారు. ఎన్నికల వేళ పూనమ్ కౌర్ చేసిన ఇలాంటి పోస్టు పెట్టడంతో ప్రాధాన్యత సంతరించుకుంది. అంతేకాదు, నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న శివాజీ ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చి గరుడ పురాణం అంటూ ఏదో చెప్పి ఉన్న కాస్త మంచి పేరునూ పోగొట్టుకున్నాడు. ఆయనకు కలిసి వచ్చిన సినిమాల్లోనే ప్రయత్నాలు చేసుకోక అనవసరంగా రాజకీయాల్లోకి వచ్చి విమర్శల పాలయ్యాడు. ఆ తర్వాత కొన్నాళ్లపాటు సైలెంట్ అయిన శివాజీ మళ్లీ బుల్లితెర, వెండితెర మీద కనిపించే ప్రయత్నాలు మొదలుపెట్టాడు. బిగ్ బాస్ ద్వారా తిరిగి క్రేజ్ సంపాదించుకున్నాడు. ఇదే సమయంలో ఆయన నటించిన 90s web series కూడా మంచి ఆదరణ దక్కించుకుంది. దాంతో శివాజీకి మళ్లీ ఇండస్ట్రీ నుంచి అవకాశాలు పెరిగిపోయాయి. ఇక తాజాగా మరోసారి రాజకీయాల గురించి కామెంట్స్ చేసి వార్తల్లో నిలిచాడు శివాజీ. బిగ్ బాస్కు వెళ్లడానికి ముందు వరకు శివాజీ తెలుగుదేశం పార్టీకి వీర విధేయుడుగానే ఉన్నాడు. అంతేకాక ఆ పార్టీ తరపున ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడంటూ జోరుగా ప్రచారం కూడా సాగింది. కానీ అవన్నీ ఉత్తుత్తి వార్తలే అని తర్వాత తెలిసింది. ఇన్నాళ్లూ పవన్, చంద్రబాబులకు మద్దతుగా మాట్లాడిన శివాజీ సడన్గా తన మాట మార్చారు. తాజాగా ఆయన టీడీపీ, జనసేన పొత్తు గురించి మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. జనసేన వల్ల టీడీపీ ఓడిపోతుంది అన్నారు. ఈ సందర్భంగా శివాజీ మాట్లాడుతూ జనసేన వల్ల టీడీపీకి నష్టం వాటిల్లే ప్రమాదం ఉందా అంటే నేను ఒక్కటే చెబుతున్నాను. సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన నివేదిక ఆధారంగా గత ఎన్నికల్లో జనసేన వల్ల టీడీపీ సుమారు 16 నియోజకవర్గాల్లో ఓడిపోయింది. అసలు ఈ రెండు పార్టీల పొత్తుల గురించి నాకు ఓ క్లారిటీ లేదు. రాజకీయ పార్టీలు వాళ్ళ అవసరాలు, అవకాశాలు చూసుకుంటాయి. వాటి గురించి మనం పెద్దగా మాట్లాడుకోవాల్సిన పనిలేదు అని చెప్పుకొచ్చాడు. అంతేకాక నన్ను పార్టీలోకి రమ్మని ఎవరూ అడగలేదు. వస్తానని నేనూ ఎవర్నీ కోరలేదు.
గతంలో చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు నేను ఆయన్ని ఓ సాయం చేయమని అడిగాను. కానీ చేయలేదు. దాంతో నేను చాలా బాధపడ్డాను. ఆ తర్వాత ఆలోచిస్తే అది నా స్వార్థమని అర్థమైంది. ఇంతకూ ఏం సాయం కోరానంటే తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు నన్ను ఇబ్బంది పెడుతున్నారు. వాళ్లపై కంప్లైంట్ ఇవ్వడానికి ఎఫ్ఐఆర్ విషయంలో సాయం చేయమని అడిగాను. కానీ చంద్రబాబు గారు స్పందించలేదు. కానీ ఆయనపై నాకు కోపం లేదు. ఎందుకంటే అది నా పర్సనల్ పని కాబట్టి సర్ది చెప్పుకున్నాను అంటూ చెప్పుకొచ్చారు శివాజీ. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుంది. రానున్న ఎలక్షన్స్లో 175కు 175 స్థానాల్లో విజయం సాధించి మరోసారి అధికారంలోకి రావాలని వైసీపీ గట్టిగా నిర్ణయించుకుంది. అటు చూస్తేనేమో జగన్ని ఓడించటం కోసం టీడీపీ, జనసేన పొత్తు పెట్టుకుని రంగంలోకి దిగాయి. ఇక జగన్ వరుసగా అభ్యర్థులను ప్రకటించుకుంటూ వెళ్తుంటే కూటమి మాత్రం ఇంకా మొదటి జాబితా దగ్గరే ఆగిపోయింది. 118 సీట్లో జనసేనకు కేవలం 24 సీట్లు మాత్రమే కేటాయించాడు చంద్రబాబు. రెండో జాబితా ఉంది. అందులో మరికొన్ని సీట్లు ఉంటాయి అనుకుంటే అదేం లేదు అంటున్నారు. జనసేనకు 24 సీట్లు ఇవ్వడమే ఎక్కువ అని చంద్రబాబు, టీడీపీ నేతలు భావిస్తున్నారట. ఇక జనసేన కేడర్ మాత్రం 24 సీట్ల కేటాయింపుపై తీవ్ర అసంతృప్తిగా ఉంది. పైగా అందులో ఖచ్చితంగా సీటు ఇస్తామంటూ హామీ ఇచ్చిన కొందరు అభ్యర్థులకు పవన్ కళ్యాణ్ హ్యాండిచ్చాడు. ఐదేళ్లుగా పార్టీ కోసం పనిచేస్తున్న వారిని పవన్ ఏమాత్రం పట్టించుకోలేదు. ఆయన స్వార్థం చూసుకున్నాడు అని జనసేన కార్యకర్తలు విమర్శిస్తున్నారు. ఇక ఆ పార్టీకి కేటాయించిన 24 సీట్లకు కూడా ఇంకా అభ్యర్థులను ప్రకటించలేదు. కేవలం 5 స్థానాలకు మాత్రమే అభ్యర్థులను ప్రకటించాడు పవన్. మరో 19 స్థానాలకు క్యాండిడేట్స్ని ఖరారు చేయాలి. కానీ పవన్ మాత్రం ఆ దిశగా ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. దాంతో అసలు ఆయన పోటీ చేసే స్థానంపైనే ఇంకా ఓ క్లారిటీ రాలేదని, ఇక అభ్యర్థులను ఏం ప్రకటిస్తాడని విమర్శలు వస్తున్నాయి. అంతేకాక 19 మంది జనసేన అభ్యర్థుల ప్రకటనకు సంబంధించి ఏపీ రాజకీయ వర్గాల్లో ఓ ప్రచారం సాగుతోంది. ఈ 19 మందిని కూడా చంద్రబాబే సెలెక్ట్ చేస్తాడని, ఆయన చెప్పిన వారికే పవన్ కళ్యాణ్ టికెట్ ఇస్తాడంటూ పెద్ద ఎత్తున ప్రచారం సాగుతోంది. పేరుకు మాత్రమే జనసేన అభ్యర్థులని, కానీ వారు పనిచేసేది చంద్రబాబు కనుసన్నల్లో టీడీపీ కోసం అంటున్నారు. ఆ 19 మంది గురించి బాబు ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు కాబట్టి ప్రకటన ఇంకా ఆలస్యమవుతుందని, బాబు ఆదేశాలు రాలేదు కాబట్టి పవన్ మౌనంగా ఉన్నారని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక పవన్ మౌనంపై జనసేన కేడర్ తీవ్ర అసంతృప్తితో ఉంది. ఎన్నికలకు నెల రోజుల సమయం మాత్రమే ఉంది. ఇంకా అభ్యర్థులను ప్రకటించలేదు. మరి ప్రచారం ఎప్పుడు మొదలుపెట్టాలి? ఇక అభ్యర్థుల ప్రకటన వెలువడగానే అందరూ అంగీకరించరు కదా. అసంతృప్తులను బుజ్జగించి వారి మద్దతు కూడా కలుపుకోవాలి. అటు చూస్తే సమయం దగ్గర పడుతుంది. ఇటు పవనేమో ఏమాత్రం స్పందించకుండా సైలెంట్గా ఉన్నారు. ఈ మౌనానికి అర్థమేంటి? కనీసం ఈ 24 మందినైనా గెలిపించుకుందామంటే పవనే ఆ అవకాశం ఇవ్వడం లేదు అని జనసేన కేడర్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.